అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవరలత గారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్తే.
ఎందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అంటే మేల్స్ పైన ఎవరైతే మితిమీరి హద్దు దాటి కుటుంబాలని, కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళల్ని కించపరుస్తూ మాట్లాడారో వాళ్ళని జైలు పాలు అయ్యారు, శిక్ష అనుభవించారు, బయటకు వచ్చారు, కొంతమంది ఇంకా జైల్లోనే ఉన్నారు. కానీ ఒక మహిళగా చూసి శ్రీరెడ్డి మీద కొంత సానుకూలంగా వ్యవహరించారా, లేదంటే ముందుగానే తను క్షమాపణ చెప్తూ వీడియో రిలీజ్ చేసింది కాబట్టి కొంత తనని విచారణకు పిలవడం కోసం ఆలస్యం జరిగిందా? అసలు ఏం జరిగింది? శ్రీరెడ్డి విచారణకి పిలవడానికి ఇంత ఆలస్యం ఎందుకు జరిగింది? ఎందుకంటే అటు ముఖ్య నేతల అభిమానులు, సానుభూతి పరులందరూ కొంత అసంతృప్తిలో అసహనం వ్యక్తం చేశారు. ఇంకా ఇలాంటి వ్యక్తిని ఎందుకు శిక్షించట్లేదని చెప్పేసి అసహనం వ్యక్తం చేశారు. సో ఆ రోజు రానే వచ్చిందని సంతోషపడ్డారు. నిన్న విచారణకు వచ్చి మూడు పోలీసుల చుట్టూ శ్రీరెడ్డి తిరుగుతూ ఉంటే సో ఆలస్యం ఎందుకు జరిగింది? కూటమి ప్రభుత్వం తరపున మీ విశ్లేషణ ఏంటి
అంటే నారా Chandrababu నాయుడు గారికి ఒకటే ఆలోచన.
మేడం?
ఎప్పుడు కూడా ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి. కక్షపూరిత రాజకీయాలు చేసేది జగన్మోహన్ రెడ్డి. సో బాబు గారు ఇది ఏంటంటే ఎప్పుడు మనం ఫోకస్ దాని మీద కన్నా కూడా ఎక్కువ అభివృద్ధి గురించి దాని గురించి ఫోకస్ చేయటం.
ఓకే
అంటే ఆయన గతంలో ఆయనకు పర్సనల్గా జరిగిన ఇన్సిడెంట్స్ కన్నా కూడా అవి వాటి మీద కూడా ఆయన ఫోకస్ చేయలేదు. మీరు ఒకటి ఆలోచించి చూడండి, అది ఎప్పుడు కూడా ఆయన పర్సనల్గా ఆయనకి జరిగిన ఇన్సిడెంట్ల మీద కూడా ఆయన ఫోకస్ చేయలేదు.
ఓకే
కానీ ఇక్కడైతే వాళ్ళు చేసింది తప్పు. ఎవరైతే గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు ఈ శ్రీరెడ్డి లాంటి వాళ్ళని కానివ్వండి, పోసాని కానివ్వండి, బోరుగడ్డ అనిల్ కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, నాని కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, నెల్లూరు జిల్లాలో ఒక అనిల్ అనే మినిస్టర్గా చేశారు ఆయన కానివ్వండి, ఇట్లా ప్రతి ఎవరు తెరిచినా బూతులే అండి, ఎవరు మాట్లాడినా బూతులే.
అవును
ఇంకా రోజా ఇప్పుడు కొత్తగా శ్యామల స్టార్ట్ అయింది. అంటే అందరికీ నోరు తెస్తే మాటలు వచ్చి ఒక హద్దును దాటుతున్నారు. ఈ శ్రీరెడ్డి విషయానికి వస్తే ఆవిడ అంటే మా ఆ నోట్లో ఒక మహిళగా రాకూడనన్ని బూతులు మాట్లాడింది. సో ఎవరు కూడా ఆవిడ గురించి మాట్లాడాలంటే కూడా అసహించుకునేటట్టు అయింది.
ఓకే
సో ఆవిడ గురించి మాట్లాడి దిగజారిపోతామేమో అన్న దీనికి ఎవరు కూడా దాని గురించి మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు.
ఓకే
సో ఇప్పుడు ఎవరో ఒక పిచ్చిది అనుకుందాం అనుకోండి, ఓ పిచ్చోళ్ళ జోలికి ఎవరైనా వెళ్తారా? ఒక మెంటల్గా తను ఒక పిచ్చిదాని లాగానే తయారైంది. సో అట్లాంటి వాళ్ళ జోలికి ఎందుకు అనే రకంగా అట్లా అంటే అందరూ అసహించుకునేటట్టు అయిపోయింది ఆవిడ ఆలోచన విధానం. ఒక టైంలో ఏదో ఆవిడ మహిళ ఉంది, ఆవిడ ఛాన్స్ రాలేదని ఇండస్ట్రీలో ఏదో పోరాడుతుంది, అంతవరకు ఎవరో అప్పట్లో కొంచెం సింపతి చూపెట్టుంటారో దాన్ని మొత్తం తుడిచేసేసుకునేటట్టు ఆవిడ బిహేవియర్, ఆవిడ మాట్లాడిన పద్ధతి, ఆవిడ విధానం, దానిలో అందరూ కూడా అసహించుకునేటట్టు తయారైంది. సరే, అది జగనన్న మీద ఉన్న విపరీతమైన అంటే పెయిడే ఆవిడేమి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సారీ చెప్పి నన్ను క్షమించండి అన్నా, లోకేష్ అన్నా అని చెప్పి పెట్టిన అదన్నీ నారా Chandrababu నాయుడు గారి దగ్గర క్షమాపణ అడిగిన, అంటే తను పెట్టిన పోస్టుల గురించి.
ఓకే.
ఇంకోటి Pawan kalyan గారు కూడా అలాగే క్షమాపణ అడిగింది, చిరంజీవి గారిని అందరినీ ఇప్పుడు క్షమాపణ అడిగింది.
ఓకే. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే మేడం, ఇక్కడ పోసాని గారు చెప్పినట్టు ఆమె నన్ను నన్ను ఎవరో మాట్లాడిస్తే, ఎవరో స్క్రిప్ట్ ఇస్తే నేను మాట్లాడలేదు, ఇది నాకు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానం వల్లే ఈ వ్యాఖ్యలు చేశాను ఆ నేతల మీద అని చెప్పేసి స్వయంగా శ్రీరెడ్డి చెప్తుంది విచారణలో. మరి దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నా అది ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి అరెస్ట్ అయిన తర్వాత ఆ విషయాలు కూడా బయట వస్తాయి.
ఓకే.
సో తను ఎప్పుడైతే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను నా నా మనసులో ఉన్నది నేను తిడుతున్నానని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మాట్లాడింది, ఆయన్ని కూడా తిట్టింది.
ఓకే.
తిట్టిందంటే సంబూతులు కాదు, నువ్వు ఓడిపోవటానికి ఇదే రీజను, నువ్వు ఏ రోజు కార్యకర్తల్ని కలవలేదు అని చెప్పి ఆయన్ని కూడా మీద కూడా వీడియోలు చేసి రిలీజ్ చేసింది. తెలుగుదేశం వాళ్ళు ఎందుకు గెలుస్తున్నారు, తెలుగుదేశంలో ఉన్న ప్లస్లన్నీ చెప్పుకుంటూ వచ్చింది, ప్లస్లన్నీ చెప్పుకుంటూ వచ్చి క్షమాపణలు అడుగుతూ వచ్చి తెలుగుదేశం క్యాడర్ ఎంత స్ట్రాంగు అంటే ఒక తెలుగుదేశాన్ని ఒక హైప్ తీసుకొచ్చేటట్టు మాట్లాడి, వైసీపీని కొంచెం తగ్గించేటట్టు మాట్లాడి, దానిలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్ అన్ని ఎత్తి చూపిస్తా ఇలాంటి వీడియోలు కూడా చేసింది ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే.
Okay. Okay. ఓకే.
అంటే ఆవిడ ఆలోచన ఏంటి, ఇప్పుడు వన్ ఈ సైడ్ టర్న్ తీసుకుంటే నన్ను వదిలేస్తారా, Safe సైడ్కి వద్దామని అనుకుంది.
Safe side.
ఎవరైనా కూడా అండి కక్ష అనేది ఎందుకు ఉంటుంది చెప్పండి, ఏదో ఒకటి ఆశించితేనే కదా.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఎవరి మీద పర్సనల్, ఆవిడికి ఒకవేళ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అప్పుడు అపోజిషన్లో తెలుగుదేశం ఉంది కదా, సో వాళ్ళ మీద కసి ఎందుకు, కక్ష ఎందుకు, పర్సనల్గా అటాక్ చేసేంత ఇది ఆవిడలో ఏముంది, ఏమైనా సంబంధం ఉందా ఆవిడకి, పార్టీతో సంబంధం ఉందా, మా నాయకులతో సంబంధం ఉందా, మా అధ్యక్షుల వారితో సంబంధం ఉందా, ఎవరితో సంబంధం ఉంది?
ఇక్కడ టీడీపీ ఓకే.
సంబంధం లేకపోయినా మాట్లాడింది అని అంటే వీళ్ళు ఇచ్చిన పేమెంటే.
ఓకే. ఇక్కడ టీడీపీ సానుభూతి పరులు కూడా, లేదంటే Pawan kalyan సానుభూతి పరులు కూడా ఈరోజు వీళ్ళపైనే ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణం శ్రీరెడ్డిని శిక్షించకపోవడం కాదు. ఇక్కడ చేబ్రోలు కిరణ్ అనే ఒక ఐటీడీపీ కార్యకర్త నోరు జారి తన తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పినా కూడా నోరు జారి ఒక మాట మాజీ ముఖ్యమంత్రి భార్యని ఒక మహిళగా పట్టుకొని అసభ్యకరమైన పదజాలం ఉపయోగించినందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేసి వెంటనే జైలు శిక్ష వేయడానికి ఆదేశాలు ఇచ్చింది. కానీ మన సొంత క్యాడర్కి సంబంధించినటువంటి మన ఫ్యామిలీ, మన మహిళల్ని తిట్టినా కూడా శ్రీరెడ్డిని ఎందుకు ఇంకా వదిలేస్తున్నారని ఒక ఆగ్రహం వీళ్ళలో కట్టలు తెంచుకుంటుంది. సో దానికి కారణాలు ఏమంటారా?
అంటే ఇప్పుడు వన్ బై వన్ అందరివి నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ క్రమపద్ధీకరణలో జరుగుతూనే ఉన్నాయి. శ్రీరెడ్డి శ్రీరెడ్డి టైం కూడా వచ్చేసింది. సో కొన్ని రోజులు తను కనపడలేదు కూడా.
ఓకే.
మీరు ఒకటి మీరు గెస్ చేస్తే ఆ ఆలోచిస్తే అర్థమవుతుంది.
అవునవును.
ఆవిడ కొన్ని రోజులు కూడా కనపడకుండా హైడింగ్లో ఉండింది, ఎక్కడుందో కూడా తెలియలేదు.
ఓకే.
నేను ఆ తనే పెట్టింది పోస్టులు కూడా, నేను దాక్కొని తిరగాల్సి వస్తుంది, నాకు నేను తప్పు చేశాను అని ఆవిడే కూడా స్టేట్మెంట్లు ఇచ్చింది.
ఓకే.
అండ్ నేను ఇప్పుడు ఈరోజు నేను గతంలో మాట్లాడిన మాటలకన్నీ తప్పులుగా నేను నేను తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను, నేను ఈ రోజున హైడింగ్లో ఉండాల్సి వస్తుంది, నన్ను క్షమించండి అని చెప్పి ఇలా రిక్వెస్ట్లు చేస్తా కూడా వీడియో చెప్పింది, వీడియోస్ కూడా పెట్టింది. అంటే ఆవిడ హైడింగ్లో కూడా ఉండటం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే అండి, టైం వచ్చినప్పుడు చట్టం తన పని తను చేసుకుపోతుంది, ఎక్కడ అయితే ఆగదు. చేబ్రోలు కిరణ్ విషయంలో జరిగింది, అది సొంత పార్టీ వ్యక్తులనైనా ఉపేక్షించలేదు నా నారా Chandrababu నాయుడు గారు. బాబు గారు ఇక్కడ ఎవరినైనా సరే మహిళల్ని కించపరిచినా కానివ్వండి, ఒక సంస్కారం అనేది లోబడి పనిచేయాలి, మనము దాన్ని అతిక్రమించకూడదు.
ఓకే.
ఏదైనా కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. బూతులు మాట్లాడటం ఆ సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు. వన్ ఆర్ టూ ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళని కంట్రోల్ చేస్తారు.
ఓకే.
తర్వాత ఇట్లా మరీ ఓవర్గా మాట్లాడితే సొంత పార్టీ వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు కదా, చూసాం.
సరే, ఇక్కడ శ్రీరెడ్డి ఒక చిన్న చితక కార్యకర్త, జగన్ మీద అభిమాని, సంథింగ్ ఏదో అనుకుందాం. ఆమె దిగజారి మాట్లాడింది, దానికి శిక్ష అనుభవించింది, ఓకే. ఒక ప్రజాప్రతినిధిగా, మాజీ మంత్రిగా ఆర్కే రోజా గారి పరిస్థితి ఏంటి? మరి ఆవిడ నోరుకి అద్దు అదుపు లేకుండా ఇప్పటికీ విమర్శిస్తున్నారు, ఇప్పటికీ కూటమి నేతల్ని ఆడంగుల వెదవలా అనుకుంటూ మాట్లాడిన మాటలు మీరు కూడా చూసే ఉంటారు. మరి ఆవిడ గురించి ఏం చెప్తారు?
ఏమండి, కొంచెం విజ్ఞతతో ఆవిడ ఒక మినిస్టర్గా చేసింది, రెండు పర్యాలు ఎమ్మెల్యేగా చేసింది. తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు కొంచెం బ్యాలెన్స్డ్గా మాట్లాడేది. ఎప్పుడైతే వైసీపీకి వెళ్ళిందో ఆవిడ నోరుకి అద్దు అదుపు లేకుండా పోయింది. ఒక టైం మీరు చూస్తే అదే మీరు అన్నది కరెక్టే, రోజాకి మాటల్లో ఒక ఫిల్టర్ కూడా లేకుండా పోతుంది. నెక్స్ట్ శ్రీరెడ్డిగా ఆవిడనే అనుకోవాలి, ఆ రకంగా ఉంది ఆవిడ బూతులు.
ఓకే.
అదే అంటున్నారు కదా అందరూ, మాకు సోషల్ మీడియా చూస్తేనే తెలుస్తుంది తాగొచ్చి మాట్లాడుతుంది అనేది.
అవునవును.
మొన్న తిరుపతిలో జరిగిన దానికి తాగొచ్చి ప్రతి చోట ప్రతి అడుగడుగున ఆవిడ మాట్లాడే మాటల్లో ఒక్కటి కూడా ఆవిడ ఒక పొలిటీషియన్గా ఉన్నాము, రెండు పర్యాలు ఎమ్మెల్యేగా చేశాను, నేను మినిస్టర్గా చేశాను, నా ఆవిడ రాజకీయ అనుభవం ట్వంటీ ఇయర్స్ ఉంది, ఇంత ఉన్నా కూడా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కూడా ఒక పబ్లిక్లో ఉన్నప్పుడు ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ బిహేవియర్ కూడా చూస్తే ఎంత నీచంగా ఉందండి. సో అది ఆవిడకి తెలియట్లేదా? ఒక లేడీగా ఉండి తను ఆ మహిళల్ని తనే కించపరిచినట్టు మాట, ఆడంగల వెదవలా అంటుంది.
అవునవును.
అంటే ఆవిడ లేడీ కాదా? ఒక లేడీగా నువ్వు బయట రావాలనే ఉద్దేశం మీకు ఉంది, ఒక లేడీగా ప్రజాప్రతినిధిగా నువ్వు బయట వచ్చావు, అదే లేడీని తక్కువ చేసి నువ్వే మాట్లాడుతున్నావుగా.
అవును.
సం- సంస్కారం ఉందా ప్రతి మాటలో కూడా? ఇంకా మనం చూసాం Pawan kalyan గారి వాళ్ళ చిన్న బాబు కావచ్చు, ఇంకొకటి నారా Chandrababu నాయుడు గారి గురించి కావచ్చు, తను మాట్లాడిన మాటలు ఎంత అసహ్యమైన మాటలండి.
అవునవును.
వాళ్ళని దేవుడు కాపాడాడు, వాళ్ళకి దేవుడు అనుగ్రహం ఉంది కాబట్టే టిటిడి గురించి ఏదైతే బాబు గారు కానివ్వండి, సనాతన ధర్మం గురించి లో Pawan kalyan గారు కానివ్వండి ఏదైతే చెప్తున్నారో అది వాళ్ళకి అదే దేవుడు అనుగ్రహం ఉండబట్టే వాళ్ళు బయటపడ్డారు.
ఓకే.
అది ఆ విధంగా తీసుకోవాలి కదా. ఈ రోజు నష్టం జరిగింది ఎవరికి?
రైట్.
వైసీపీకి నష్టం జరిగింది. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చారు.
అవును.
వీళ్ళకి దేవుడు అని ఎట్లా అంటే వాళ్ళ పవర్ ఏంటనేది, దేవుడు పవర్ ఏంటనేది వాళ్ళకే చూపెట్టింది.
సో ఫైనల్గా చెప్పండి మేడం, ఇప్పుడు అంటే సామాన్య కార్యకర్త భావోద్వేగాలను అర్థం చేసుకొని ఇట్లాంటి విమర్శలు చేసిన వ్యక్తులకి త్వరగా శిక్షలు వేస్తారా, లేదంటే అభివృద్ధి ముందడుగంటూ అలా కూడా ఇంకా వాళ్ళని కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటారా వీళ్ళ విషయంలో? ఏ- ఏం జరగబోతుంది?
ఖచ్చితంగా ఎవ్వరు తప్పు చేసినా క్షమించే పరిస్థితి అయితే లేదండి.
ఓకే.
అది మటుకు ఖచ్చితంగా తన ఆ పని అది జరుగుతూనే ఉంటుంది. అభివృద్ధి దశగా చూసుకునేది నారా Chandrababu నాయుడు గారు చూసుకుంటే ఇలాంటివన్నీ లోకేష్ గారు అయితే ఖచ్చితంగా పర్యవేక్షిస్తారు.
ఓకే.
సో ఎవ్వరికి అన్యాయం అయితే జరగదు. సో తప్పు చేసిన వాళ్ళందరూ కూడా శిక్షకైతే రెడీగా ఉండటమే, దీనిలో ఎవరిని ఉపేక్షించేది అయితే లేదు.
Right.
కానీ తప్పు మాట్లాడేసేసి మేము నీతివంతులు అని అనుకుంటే మేము ఈరోజు కిరణ్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
Right. ఓకే.
సో కిరణ్ తమ మాటలు తప్పు మా తప్పు మాట్లాడాడు, క్షమాపణ చెప్పాడు, వెంటనే వెంటనే చెప్పినా కూడా అరెస్ట్ అయ్యాడు కదా.
అవును.
సో అదే వీళ్ళకందరికీ కూడా వర్తిస్తుంది.
Okay.
ఇక్కడ ఎవరికి మా నేను తిట్టేసి ఈరోజు తిట్టేసేసి నేను తప్పించుకోవచ్చు, నేను ఒక క్షమాపణ చెప్పేసేస్తే అయిపోతుంది అనుకునే దానికైతే లేదు. ఎవరికైనా శిక్ష పడేది పడుతుందండి.
Right right thank you so much madam.
నమస్తే.